రాజధాని అమరావతిలో గ్లోబల్ మెడ్ సిటీని ఏర్పాటు చేయాలని భావిస్తున్నామని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో వందం నుంచి మూడు వందల పడకల ఆసుపత్రుల నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు వెల్లడించారు మూడు వేల గ్రాములు అంటే మూడు కేజీలు షుగర్ ఇది ఆరు వందల గ్రాములు అంటే పాయింట్ సిక్స్ కేజీస్ సాల్ట్ మనం తెలియసో తెలియకుండా ఉప్పు ఎక్కువ వేసేసుకుంటున్నాం బాగా టేస్ట్ ఉంటుందని అక్కడ నుంచి ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవుతున్నాయి దిస్ ఇస్ ఐడియల్ డైట్ రెండోది కూడా నేను చూసాను నిన్న వన్ ఆఫ్ ది బెస్ట్ డైట్ రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళాను నిన్నే అందుగా సెవెన్ టైమ్స్ స్మాల్ మీల్ ఇస్తున్నారు మార్నింగ్ నిద్ర లేస్తానే మిల్క్ బ్రేక్ఫాస్ట్ చిక్కీ ఒక స్నాక్ లంచ్ ఈవినింగ్ ఒక స్నాక్ మళ్ళా డిన్నర్ మళ్ళీ ఒక ఫ్రూట్ పడుకున్నాము ఐడిల్ ఫుడ్ ఈ ఏడు వల్ల పీరియాడికల్గా స్మాల్ డోసెస్ ఏది గ్లూకోజ్ లెవెల్స్ కంటిన్యూగా పనిచేస్తున్నాయి అంటే ఎక్కువ రైజ్ అయిపోదు తగ్గదు ఎనర్జీ లెవెల్స్ కన్సిస్టెన్సీ ఉంటుంది స్లీప్ బాగుంటుంది గ్రోత్ బాగుంటుంది దట్ ఈస్ ఐడియల్ సిచ్యువేషన్ అందరూ ఏడు సార్లు ఆరేడు సార్లు కానీ స్మాల్ మెయిల్ కానీ ప్రాక్టీస్ చేయగలిగితే దట్ విల్ ది బెస్ట్ రెండోది నేను చెప్పింది ఇది కూడా ఏదైతే ఆరు వందల గ్రాములు సాల్ట్ అదే మరి రెండు లీటర్లు మ్యాక్సిమమ్ ఆయిల్ ఇంకొక పక్కన మూడు కేజీలు షుగర్ ఈ రెండు తంబు రూల్ కింద కానీ ఫ్యామిలీస్ అన్ని ప్రాక్టీస్ చేయగలిగితే చాలా డిసీజెస్ మనం కంట్రోల్ చేసుకునే పరిస్థితి వస్తుంది ఇక్కడ మీరు చూస్తే కార్డియోవాస్కులర్ డిసీజెస్ కోసం సాల్ట్ రిడక్షన్ క్యాంపెయిన్ చేశారు స్వీడిష్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ సాల్ట్ తీసుకుంటే బ్రెడ్ లో ఫార్టీ పర్సెంట్ హార్ట్ స్ట్రోక్స్ తగ్గాయి టొబాకో ఆల్కహాల్ టాక్సెస్ డబ్ల్యూహెచ్ టెన్ పర్సెంట్ ప్రైస్ పెంచండి దానివల్ల ఒక నాలుగు పర్సెంట్ కన్జంప్షన్ తగ్గింది సెకండరీ ప్రివెన్షన్ ప్రైమరీ ప్రివెన్షన్ అది సెకండరీ ప్రివెన్షన్ మీరు చూస్తే ఆయుష్మాన్ భారత్ ఎన్డబ్ల్యూసీస్ ఫ్రీ బీపీ స్క్రీనింగ్ ఇంప్లిమెంటెడ్ ఏ బేస్డ్ సీవీడీ రిస్క్ ప్రిడిక్షన్ ఇవన్నీ కూడా పెడుతున్నారు టెరిషరీ ప్రివెన్షన్ రెడ్యూస్ కాంప్లికేషన్స్ ని టెలిస్ట్రోక్ యూనిట్స్ డిస్టిక్ లెవెల్లో పెట్టడం స్టెమీ ప్రాజెక్ట్ ఒకటి ఇంట్రొడ్యూస్ చేశారు లో కాస్ట్ స్టాటిన్స్ సప్లై త్రూ వన్ నాట్ ఫోర్ సంచార చికిత్సలో పెట్టారు అదే మరి ఇన్నోవేటివ్ స్ట్రాటజీస్ లో బ్లాక్ చైన్ ఎనేబుల్డ్ బీపీ మానిటర్స్ పెట్టి మానిటర్ చేయడం అదే మరి ఫస్ట్ మీరు చూసే డయాబెటీస్ రెండోదారికి షుగర్ ఫ్రీ స్కూల్ మీల్స్ కేరళలో హెల్తీ క్యాఫ్టేరియా ఇనిషియేటివ్ ప్రారంభించారు అర్బన్ గ్రీన్ స్పేసెస్ టు ప్రమోట్ వాకింగ్ ఎక్కడికక్కడ వాకింగ్ ఓట్ ప్రమోట్ చేశారు ఇలాంటి కొన్ని అదే మరి సెకండరీ ప్రివెన్షన్ లో ఫాస్టింగ్ గ్లూకోజ్ టెస్ట్లు కానీ అట్ రేషన్ షాప్లో పెట్టడం తమిళనాడులో చేశారు ఇంకో పక్కన హెల్త్ రిమైండర్స్ ఫర్ హెచ్బి హెచ్బిఏన్సీ చెక్ చేశారు మొబైల్ డయాబెటిక్ రేషనోపతి టెరిషరీ ప్రివెన్షన్ కింద పెట్టారు ఇలాంటి ఇన్నోవేటివ్ స్ట్రాటజీలో ఏఐ ఫోర్డ్ గ్లూకోస్ మీటర్స్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు రెస్పిరేటరీ రెస్పిరేటరీ డిసీజెస్కి కి క్లీన్ కుక్ స్టవ్ డిస్ట్రిబ్యూషన్ ఇప్పుడు అంగన్వాడీకి కూడా స్టవ్స్ ఇచ్చాం అంత మునుపంత పెట్రోల్ డీజిల్ పెట్టి లేకుంటే అవన్నీ చేస్తా ఉంటే అవన్నీ ఇప్పుడు అన్ని స్టవ్సే ఇచ్చాం అదే మరి ఇంకొక పక్కన సైమెట్రిక్ క్యాంప్స్ అట్ట ఫ్యాక్టరీస్ లో పెట్టి టెస్టులు చేయడం అన్ని చేస్తున్నారు ఇంకొకటి ఆక్సిజన్ కాన్సంట్రేటర్ కూడా మనం చూసాం ఏదైతే కరోనా వచ్చినప్పుడు అన్ని హాస్పిటల్ పెట్టి సపోర్టింగ్ ఇచ్చారు ఇప్పుడు ఆక్సిజన్ ఛాంబర్స్ కూడా వస్తున్నాయి ఫ్రెష్ ఎయిర్ తీసుకోవడానికి అది కూడా ఒక కాన్సెప్ట్ కొత్తగా వస్తా ఉంది అదే మరి పొల్యూషన్ సెన్సిటివ్ ఆస్మా ఇన్హేలర్స్ ఇలాంటివి కూడా ఇంట్రడ్యూస్ చేశారు నెక్స్ట్ అదే మరికి ఇన్ఫెక్చస్ డిసీజెస్ కి డెంగ్యూ ఫ్రూఫ్ హౌసింగ్ సింగపూర్ ఒక మోడల్ చేసి ఇంటికే పెయింట్ వేసి ఇంట్లో దోమలు లేకుండా టీబీ వ్యాక్సిన్ బూస్టర్స్ ఫర్ హై రిస్క్ గ్రూప్స్ కి ఇవ్వడం అదే మరి సెకండరీ ప్రివెన్షన్ కింద అర్లీ డిటెక్షన్ జెనీ పెట్ టీబీ టెస్టింగ్ అదే మరి డెంగ్యూ ఎన్ఎస్ వన్ ఇలాంటి కొన్ని ఇనిషియేటివ్ చేశారు టెరిషరీ ప్రివెన్షన్కి వచ్చి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద డీబెటీ ఐదు వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం న్యూట్రిషన్ కిట్ ఈస్ బీయింగ్ వాళ్ళకి ఇవ్వడం ఇవి కూడా చేశారు ఇలాంటివి మస్కిటోస్ మీద ఇండోనేషియాలో ఒక ట్రయల్ కింద ఓల్బెకియా అనే ఒక ఇన్ఫెక్టెడ్ ఇది పెట్టి చేశారు ఇంత మనం కూడా చాలా ప్రయోగాలు చేశాం డెంగ్యూని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి మలేరియా మస్క మలేరియా కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి అలాంటివి చాలా ప్రయోగాలు చేశాం దీన్ని కూడా కంట్రోల్ చేయడానికి ఇన్ఫెక్చ్యువస్ డిసీస్ అన్ని కూడా మన చేతల్లో ఉంది బ్యాక్టీరియం మస్కటోని కంట్రోల్ చేయగలిగితే చాలా వరకు కంట్రోల్ అవుతుంది క్రానిక్ కిడ్నీ డిసీజ్ మీరు చూశారు విలేజ్ వాటర్ టెస్టింగ్ ఫర్ హెవీ మెటల్స్ బ్యాన్ ఏవైతే గ్లైఫోసైట్ పెస్టిసైడ్స్ అవన్నీ కూడా జేడో శ్రీలంకలో చేశారు యూరిన్ ఏసీఆర్ టెస్టెట్ మండల్ క్యాంప్స్ పెట్టి చేయించడం ఇలాంటి వేరియస్ మెథడ్స్ ని తీసుకొచ్చారు అదే సమయంలో క్యాన్సర్ చూసే హెచ్పీవీ వ్యాక్సినేషన్ స్కూల్స్ రవాండాలో చేశారు నైంటీ పర్సెంట్ కవరేజ్ చేశారు స్కూల్ స్టేజ్లో దానివల్ల క్యాన్సర్ కంట్రోల్ అవుతుందని మనం కూడా ఏమేం చేయాలనో దాన్ని ఒక ప్రివెంటివ్ మెజర్స్ పెట్టుకొని చేస్తాం నెక్స్ట్ ఇది ఓవరాల్గా మీరు చూసినప్పుడు స్ట్రాటజీస్ డిఫరెంట్ కంట్రీస్ లో చేసింది మీకు చెప్పాను అల్టిమేట్ గా సాల్ట్ షుగర్ ఆయిల్ ఈ మూడు గణనీయంగా తగ్గించాలి నలుగురుండే ఫ్యామిలీ పాయింట్ సిక్స్ హాఫ్ కేజీ నెలకు సాల్ట్ వాడాలి